బోధన్ పట్టణంలో గల అతి పురాతన చారిత్రాత్మక కట్టడమైన 100 స్తంభాల గుడిని బోధన్ ప్రముఖ జ్యోతిష్యులు మరియు ధారణ ఫౌండేషన్ ఫౌండర్ ఉదయ్ మహారాజ్ మళ్లీ పట్టణ ప్రజల కోసం వెలుగులోకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు 100 స్తంభాల గుడిలో చారిత్రాత్మక శిలాశాసనం ఉందని, దాన్ని పరిశీలించాలి అని బోధన్ ప్రజల కోరిక మేరకు బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో ఐఏఎస్ ధారణ ఫౌండేషన్ తరపున వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. బోధన్ పట్టణ ప్రజలందరికీ నేను ఈ ముఖ్యమైన సమాచారాన్ని బోధన్ పట్టణ ప్రజలందరికీ ఇవ్వదలుచుకున్నాను. ఏంటంటే మన బోధన్ పట్టణము చారిత్రాత్మక ప్రదేశంగా గత పూర్వం నుంచి విరాజిల్లుతున్నది. దీని మీద ఎన్నో రాజులు, ఎంతోమంది రాజులు అందరూ కూడా దీన్ని పరిపాలించిన ఒక కథలు మనం నానా రకాలుగా చెప్పుకొని ఉన్నాము. అదే విషయంలో మన బోధన్ పట్టణంలో అతి పురాతనమైన దేవాలయం 100 స్తంభాల ఆలయం, అదే ఇంద్రనారాయణ ఆలయంగా చెప్పబడుతున్నది. కాబట్టి ఈ 100 స్తంభాల ఆలయంలో గతంలో మాకు అక్కడ అసాంఘిక కార్యకలాపాలు ఇవన్నీ జరుగుతున్నాయనే ఒక ఇన్ఫర్మేషన్ రావడం, దానికోసం మేము ముందుకెళ్ళడం ఇవన్నీ జరిగినాయి. అయితే ఇప్పుడు మాకు వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అక్కడ శిలాశాసనం ఉన్నది. ఆ శిలాశాసనం మీద ఆ ఆలయ నిర్మాణం ఎప్పుడు చేపట్టడం జరిగింది, ఎవరు దాని యొక్క నిర్మాణం వెనుక ఉన్న మూలం ఎవరు, మరి ఎవరు కట్టారు, మరి దాని యొక్క పేరు నామధేయం అంటే ఆలయం పేరేంటి, ఇవన్నీ దాని మీద ఉన్నాయనే ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అదే మేరకు మేము ఇక్కడ అధికారులకి, బోధన్ పట్టణ అధికారులు ఎవరైతే ఉన్నారో మన కలెక్టర్, సబ్ కలెక్టర్ గారు, ఐఏఎస్ గారికి కూడా ఈ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఆ అధికారులు, తగిన అధికారులందరితో మేమందరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ శిలాశాసనాన్ని కట్టడి చేసి, అంటే దాన్ని కాపాడే ఒక బాధ్యత మన పైన ఉన్నది. బోధన్ పౌరుడిగా బోధన్ ఈ ప్రజలందరూ కూడా ఈ కోరుతున్నది ఇదే. కాబట్టి ఈ ప్రజల తరఫున యోగధారణ ఫౌండేషన్ ఈ పనిని చేపట్టడానికి ముందుకు రావడం జరుగుతున్నది. ఇదే బోధన పట్టణ ప్రజలందరికీ నేను విన్నపించుకోదలుచుకున్నది. కాబట్టి అందరు కూడా సహకరించి ఇలాంటి ఒక పురాతన కట్టడాలని కావచ్చు, ఈ ఆలయాలు కావచ్చు, శిలాశాసనాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం కాపాడుకోవాలి. ఎందుకంటే మన పట్టణానికి, మన దేశానికి ఇది అస్తిత్వం కాబట్టి ఆ అస్తిత్వం మనం పోగొట్టుకోకూడదు. మన యొక్క గుండె ఎలా అయితే గుండెకాయ మనకు ఉపయోగపడుతుందో, ఆ గుండెకాయ లేకపోతే మనం ఎలా అయితే బతకమో, అలా ప్రతి పట్టణానికి, ప్రతి దేశంలో ఇలాంటి ఒక అస్తిత్వాలు మళ్ళీ పునరుద్ధరణ జరగబడాలి. ఇదే నేను ప్రజలందరికీ కోరుకోదలుచుకున్నది. శ్రీమాత్రే.
కాపాడాలి, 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 కావాలి, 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 జై హనుమాన్. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు బోధన్ స్థానిక ప్రజల నుండి యోగధారణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం, మరి బోధన్ నగరం ఏకచక్ర నగరంలో ఉన్న అతి పురాతనమైన ఇంద్రనారాయణ దేవాలయంగా పేర్కొనబడుతున్న 100 స్తంభాల గుడి యొక్క అస్తిత్వాన్ని కాపాడడంలో భాగంగా అక్కడ మాకు అందిన సమాచారం ప్రకారం ఆ శిలాశాసనం ఏదైతే ఉందో దాన్ని కాపాడాలి, ఆ స్ట్రక్చర్ని కాపాడాలి. ఆ ఇంద్రనారాయణ దేవాలయంగా పేర్కొనబడినటువంటి ఆ పురాతనమైన కట్టడాన్ని కాపాడి మనం యొక్క ఈ శిలద సంపదను, ఈ శిలా శాసనాల్ని, ఈ మంచి ఆకృతిని కాపాడడంలో భాగంగా ఈరోజు యోగధారణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ప్రభుత్వ అధికారులు మరి బోధన్ స్థానిక ప్రజల ఆధ్వర్యంలో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ కట్టడాన్ని కాపాడడంలో భాగంగా ఆ కట్టడానికి ఒక ఫెన్సింగ్ రూపొందించాలి, అక్కడ ఒక సీసీ కెమెరాలను పెట్టాలి, పర్మనెంట్గా ఒక పోలీస్ పికెటింగ్ పెట్టాలి. మరి మంచి ఆకృతి, ఎన్నో వేల సంవత్సరాల క్రితంలో రూపొందించిన ఈ ఆకృతిని, ఈ కట్టడాన్ని కాపాడడంలో భాగంగా మరి స్థానికంగా ఉన్న ఉదయ మహారాజ్ గారు నడుం బిగించడం జరిగింది. వారికి వారి అడుగుల్లో మేము కూడా అడుగేసి ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా ఉంటామని తెలియజేస్తున్నాం. అందరికీ జై శ్రీరామ్. జై శ్రీరామ్.